సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు రావడం జరిగింది. ఏపీ డిఎస్సిపై చేతులు ఎత్తేసిన ప్రభుత్వం. సో చేతులు దులుపుకున్న ప్రభుత్వం అని చెప్పుకున్నా కూడా తప్పులేదు. సో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు లక్షల యాభై మంది ఇక్కడ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కళ్ళ మీద ఒత్తులు వేసుకొని, కళ్ళలో ఒత్తులు వేసుకొని అయితే ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. అంటే కంటి మీద కునుకు లేకుండా వారందరూ కూడా ఒక పక్కన టెట్ రాసిన వాళ్ళందరూ కూడా రిజల్ట్ రావాలని, రిజల్ట్ రాలేదని, మరొక పక్కన ఎవరైతే డిఎస్సి కోసం చూస్తున్నారో వారికి ఇంకా వెబ్ ఆప్షన్స్ రాలేదని అందరూ కూడా వరుస పెట్టి ఈ విధంగా డిఎస్సి కోసం ఎదురు చూడడమే సరిపోతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దీనికైతే చేతులు ఎత్తేసి సో మా చేతిలో లేదని చెప్పేసి దులుపుకోవడం అయితే జరుగుతుందన్నమాట సింపుల్గాన. సో ఇదే విధంగా మనకి మరొక రెండు మూడు రోజులు జరిగిందంటే ఇంకా ఎలాగో షెడ్యూల్ అయితే అయిపోతుంది. షెడ్యూల్ అయిపోయిందంటే ఆటోమేటిక్గా ఈ డిఎస్సి కూడా పోస్ట్పోన్ అయితే అయిపోతుంది అనమాట. సో ఒక్కసారి పోస్ట్పోన్ అయిందంటే మళ్ళీ కండక్ట్ చేయాలంటే సేమ్ గవర్నమెంట్ వస్తే దాదాపు నాలుగు నెలలు పడుతుంది. వేరే గవర్నమెంట్ వచ్చిందంటే దాదాపు ఎనిమిది నెలలు అయితే టైం అయితే పడుతుంది అనమాట. సో ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఏపీ డిఎస్సిలో అయితే సంభవిస్తూ ఉన్నాయి. సో ఇది ఇంత.